జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మలహర మండలం రుద్రారంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రుద్రారంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి వచ్చిన పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్టా మధును కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. ప్రోటోకాల్ విస్మరించారంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. మధును అడ్డుకోవడంతో టీఆర్ఎస్ కార్యకర్తలు ఆగ్రహానికి గురయ్యారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఇరు వర్గాలను అడ్డుకున్నారు. గొడవను కంట్రోల్ చేశారు.
ఇక్కడ ప్రోటోకాల్ విస్మరించారు. ప్రతిపక్ష పార్టీకి అడిగే బాధ్యత ఉన్నది. ఉన్నారా? మమ్మల్ని ఎంత నిర్బంధిస్తారు? మమ్మల్ని ఎంత నిర్బంధిస్తారు?
కరోనా నిర్ధారణ పరీక్షల్లో ఏపీ సర్కార్ దూసుకెళ్తోంది. ఇప్పటికే కరోనా టెస్టుల్లో అగ్రస్థానంలో నిలిచింది జగన్ ప్రభుత్వం మరో అడుగు ముందుకేస్తుంది. కరోనా పరీక్షల సంఖ్య పెంచే విధంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసింది. ప్రతి జిల్లాకు 4 కోవిడ్ టెస్ట్ బస్సులు పంపే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సంజీవిని పేరుతో బస్సులు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి సామాన్యుడికి కోవిడ్ టెస్ట్ ఉచితంగా నిర్వహిస్తోంది ఏపీ సర్కార్. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ గాలి బంధిస్తారు.
కరోనా టెస్టులలో దూసుకుపోతున్న ఏపీ ప్రభుత్వం ఇప్పటికే దాదాపు 10 లక్షల టెస్టులను చేసి దేశంలోనే అగ్రగామిగా నిలిచింది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే కరోనా వ్యాప్తి ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే కరోనాకు సంబంధించిన టెస్టులు మరింతగా పెంచేందుకు కూడా ఏపీ ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని 13 జిల్లాల్లోని ప్రతి జిల్లాకు సంబంధించిన నియోజకవర్గంలోని కోవిడ్కి సంబంధించిన టెస్టులు చేయాలని కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ఆర్టీసీని భాగస్వామిని చేస్తూ కోవిడ్ టెస్టుల కోసం యూజ్ చేసుకునేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ప్రధానంగా ఏపీఎస్ ఆర్టీసీలో ఉన్న ఏదైతే ఉందో ఇందిరా బస్సులను కోవిడ్ టెస్టుల సెంటర్లుగా రాష్ట్ర ప్రభుత్వం మార్చేసింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 52 బస్సులను కూడా సన్నద్ధం చేసింది. ప్రస్తుతం మనం కోవిడ్ టెస్టుల కోసం ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సు వద్ద ఉన్నాం. ప్రధానంగా చూసుకోవచ్చు, ఇప్పటికే ఒక మొన్నటి వరకు మనకి ప్రజలను తమ గమ్యస్థానాలకు తీసుకెళ్లేందుకు ఉపయోగపడిన ఆర్టీసీ బస్సులు ప్రస్తుతం కోవిడ్ టెస్టుల కోసం సిద్ధమవుతున్న పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇందిరా బస్సులు, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు ఇందిరా బస్సులు ఏదైతే ఉందో ఆర్టీసీకి సంబంధించిన గోడౌన్లో కావచ్చు, ఆర్టీసీకి సంబంధించిన డిపోల్లో కూడా పక్కన పడేసి ఉన్నాయి. ఆ బస్సులను ఇప్పటికే ఏపీ ప్రభుత్వం బయటికి తీసింది. ఆ బస్సులకు సంబంధించి పూర్తిగా కోవిడ్కి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేయాలి, కోవిడ్కి సంబంధించి ఎటువంటి రిపేర్లు చేయాలి, మరోపక్క కోవిడ్ సంబంధించిన టెస్టుల కోసం ఏ విధంగా యూజ్ చేయాలనే దానిపై కూడా పూర్తి స్థాయిలో వాటిని సన్నద్ధం చేసింది. వీటన్నిటికీ కూడా సంజీవని అని పేరు పెట్టి పూర్తిగా దీన్ని రాష్ట్రం వ్యాప్తంగా 13 జిల్లాలకు పంపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. ప్రస్తుతం మనం లోపల కోవిడ్ టెస్టుల కోసం ఎటువంటి కార్యక్రమాలు చేశారు, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎందుకంటే కోవిడ్కి సంబంధించిన లక్షణాలతో పాటు కోవిడ్కి సంబంధించిన అనుమానితులు వచ్చిన వెంటనే ఈ భాగంలో ప్రధానంగా ఇక్కడ కొంచెం హైట్కి సంబంధించిన ఒక ప్లేస్ వేస్తారు. ఇక్కడ నుంచొని ఈ రంధ్రాలు ఈ ఓపెన్ చేస్తారు. వీటి నుంచి కోవిడ్కి సంబంధించిన శాంపిల్స్ తీసుకుంటారు. అంటే లోపల వైద్యులకు సంబంధించి, లోపల టెస్టింగ్ కోసం తీసుకున్న వైద్యులకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, నిన్నటి వరకు బస్సులోని ప్రయాణికులు కూర్చోబెట్టడానికి ఉన్న సీటింగ్ను ప్రస్తుతం కోవిడ్ వైద్య పరీక్షల కోసం ఏ విధంగా మరిచారు అనే దానిపై మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల చూసుకోవచ్చు. ప్రత్యేకంగా ఏదైతే ఉందో కరోనాకు సంబంధించిన శాంపిల్స్ తీసుకునేందుకు కూడా లోపల పూర్తిగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలోని ఇదే సీటింగ్లోనే, ఈ సీటింగ్లోను కూర్చొని ప్రతి ఒక్కళ్ళు ఏదైతే ఉందో వైద్య పరీక్షలు సంబంధించిన శాంపిల్స్ తీసుకునే వైద్యులు కావచ్చు, అందుకు సంబంధించిన టెక్నికల్ పర్సన్ కావచ్చు, ఎవరైనా ఇక్కడ కూర్చొని ఇక్కడ బయట నుంచి అంటే బయట ఎవరైతే అనుమానితులు ఉంటారో వాళ్ళందరికీ టెస్టింగ్ చేసుకునే దిశగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం ఈ సీటింగ్లో కూర్చున్న ఏదైతే ఉందో వైద్యులు వెంట వెంటనే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా ఓపెన్ చేస్తారు. ఈ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి శాంపిల్స్ తీసుకుంటారు. మరోపక్క ఎక్విప్మెంట్, ఏదైనా ఎక్విప్మెంట్ పెట్టుకుంటానికి కూడా ప్రత్యేకంగా ఒక స్టాండ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ స్టాండ్స్ వల్ల దీంట్లో ఆ శాంపిల్స్ తీసుకున్న ఏదైతే ఉందో వాటికి సంబంధించిన పూర్తిగా ఇక్కడ పెట్టుకోవడంతో పాటు వైద్య పరికరాలు పెట్టుకోవడానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనపడుతుంది. అయితే ఏపీఎస్ఆర్టీసీ సంబంధించి ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ సూచనల మేరకు ఏపీఆర్టీసీకి సంబంధించిన డిపోలు, అంటే విజయవాడలో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ ప్రధాన కార్యాలయంలో ఉన్న డిపోలో ఇందుకు సంబంధించిన బస్సులన్నీ కూడా సిద్ధం చేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాలకు సంబంధించిన మొత్తం 52 బస్సులను కూడా Andhra Pradesh ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి 13 జిల్లాల్లోని ప్రతి జిల్లాకు 4 బస్సులు చొప్పున ఇప్పుడే కేటాయించడం జరిగింది. త్వరలోనే ఈ బస్సులు రూపకల్పన సిద్ధం చేయడం జరిగింది. ఇప్పటికే రెడీ అయిన పరిస్థితి కనపడుతుంది. మరో 2-3 రోజుల్లోని విజయవాడ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13 జిల్లాలకు, 13 జిల్లాల కేంద్రాలకు కూడా ఈ బస్సులు వెళ్ళబోతున్నాయి. ఆ బస్సులు వెళ్ళిన తర్వాత అక్కడ నేరుగా ఏపీఎస్ఆర్టీకి సంబంధించిన అధికారులు ఈ బస్సులను ఆ జిల్లాకు సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి అప్పచెపుతారు. ఆ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన సిబ్బంది ఈ బస్సులను కోవిడ్కి సంబంధించిన టెస్టింగ్లు ఎక్కడ చేయాలి, ఏ ప్రాంతంలోకి తీసుకెళ్ళదానిపై కూడా ఒక రూట్ మ్యాప్ను సిద్ధం చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి Andhra Pradesh రాష్ట్రం ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని కూడా సిద్ధం చేసింది. ఎందుకంటే కోవిడ్కి సంబంధించిన తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలోని దీన్ని పూర్తిగా తగ్గించే దిశ కూడా ఏదైతుందో వైరస్ సంబంధించిన నివారణతో పాటు ప్రజల్లో ఉన్న అనుమానాలు కూడా పూర్తిగా నివారణ చేసే దిశ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ సిద్ధం చేసింది తెలిసింది. ఎందుకంటే చాలామంది కోవిడ్కి సంబంధించిన లక్షణాలు అనుమానితులు ఉన్న చాలామంది మాత్రం బయటికి వచ్చే టెస్టులు చేసేందుకు కూడా కొంత భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. కోవిడ్కి సంబంధించిన హాస్పిటల్కి వెళితే, ఇతర హాస్పిటల్కి వెళ్ళినా సరే మనకి కోవిడ్కి సంబంధించిన వైరస్ సోకవచ్చు అనే భయం వస్తున్న నేపథ్యంలోని వాళ్ళు నివాసం ఉన్న ప్రాంతాలకే నేరుగా ఈ బస్సులు వెళ్ళబోతున్నాయి. ప్రజలకు అందుబాటులో రానబోతున్నాయి. ఎవరైనా సరే కోవిడ్కి సంబంధించిన లక్షణాలు అనుమానితులు ఉన్నా సరే నేరుగా వచ్చి ఈ బస్సుల వద్దకు వచ్చి ఆధార్ కార్డు చూపించి వైద్యులకు తన శాంపిల్స్ ఇవ్వచ్చు. వెంటనే 1-2 రోజుల్లో కూడా ఈ ర్యాపిడ్ టెస్టులకు సంబంధించిన ఫలితాలు కూడా వస్తున్నాయి. మొత్తానికి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే దేశంలోనే కోవిడ్కి సంబంధించిన వైద్య పరీక్షల్లో అగ్రగామిగా నిలిచిన నేపథ్యంలో మరింతగా వైద్య పరీక్షలు నిర్వహించేందుకు కూడా ఈ బస్సులను అందుబాటులో తీసుకొచ్చింది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాలకు ఈ సంజీవని బస్సులు ఏపీ వ్యాప్తంగా అన్ని జిల్లాలకు వెళ్ళబోతున్నాయి. కెమెరా పర్సన్ రంగాతో గాలిబ్ షాన్, Raj News, విజయవాడ నుంచి.